Hello investors, myself Veerendrachari Kamsali. నేను ఎస్జిడి ఇన్ఫ్రా డెవలపర్స్లో మార్కెటింగ్గా చేస్తున్నాను. SGD ఇన్ఫ్రా డెవలపర్స్ వచ్చేసి గత 13 సంవత్సరాల నుంచి మనకు మార్కెట్లో విత్ లీగాలిటీతోని ప్రతి ఒక్క ప్రాజెక్టు విత్ లీగాలిటీ అప్రూవల్తోని విత్ రేరాతోని మనకు మార్కెట్లో ఉంది. మేము ఎస్జిడి ఇన్ఫ్రా ముఖ్య ఉద్దేశము వచ్చేసి ఎస్ ఫర్ సర్వీస్. మా దగ్గర తీసుకున్న కస్టమర్స్ వాళ్ళు లోకల్ కావచ్చు, నాన్ లోకల్ కావచ్చు, ఎన్ఆర్ఐస్ వాళ్ళు కావచ్చు, వాళ్ళకి ఇచ్చే సర్వీసే మా ముందు ప్రియారిటీ అనేది ఇస్తాం. తర్వాత వచ్చేసి జీ ఫర్ గ్రోత్, అంటే మా దగ్గర పెట్టే ప్రతి ఒక్క రూపాయి కస్టమర్కు గ్రోత్కి ఏ విధంగా ఏ లొకేషన్లో పెడితే బాగుంటుంది అనే విధంగానే ఆ గ్రోత్ అనేది మేము చూపిస్తున్నాము. డి ఫర్ డెవలప్మెంట్, మా ప్రాజెక్టు వచ్చేసి మా ప్రీవియస్ ప్రాజెక్టులు చూసుకున్నా కూడా డెవలప్మెంట్ విషయంలో కంపెనీ కూడా ఎటువంటిది కాంప్రమైజ్ కాదు. డెవలప్మెంట్ అదే విధంగానే డెవలప్మెంట్ చేస్తూ 24/7 సెక్యూరిటీతో సహా కూడా మేము కస్టమర్లకి సర్వీస్ ఇస్తున్నాము. మా కంపెనీ ప్రత్యేకత వచ్చేసి కస్టమర్కు ఎక్కడ ఏ ఏ లొకేషన్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తే విత్ స్పాట్లో రిటర్న్స్ వస్తుందో అదే లొకేషన్లోనే మా కంపెనీ కూడా వెంచర్ వేయడం అనేది జరుగుతుంది. ప్రీవియస్ మా ప్రాజెక్ట్ వచ్చేసి హెచ్ఎండి ప్రాజెక్ట్ శ్రీకృతి ఎలైట్ వచ్చేసి కోహెడ రూట్లో 100 feet road facing project అనేది మేము స్టార్ట్ చేసాము. అదేవిధంగా వచ్చేసి ఆమన్గల్లో కూడా వచ్చేసి DTCP project with RERA with LP నెంబర్లతో all developments ప్రాజెక్ట్తోని మేము చేస్తున్నాము. దాంతోపాటు అదే విధంగానే ఇప్పుడు మరో కొత్తగా నూతనంగా మేము స్టార్ట్ చేసిన హెచ్ఎండి ప్రాజెక్ట్ వచ్చేసి అది ఎగ్జిట్ నెంబర్ 12 నుంచి వచ్చేసి ఎస్జిడి ఎలైట్ అనే ఒక న్యూ ప్రాజెక్టును మేము 50 ఎకరాల ప్రాజెక్టును విత్ 18 ఎకరాలతో అప్రూవల్ వచ్చి విత్ రేరాతోని మేము డెవలప్మెంట్ చేస్తున్నాము. ఇవన్నీ మేము కస్టమర్కు ఏ విధంగా ఇన్వెస్ట్మెంట్ చేస్తే ఎక్కడ బెనిఫిట్ అనే ఉద్దేశంతో ప్రతి ఒక్క ప్రాజెక్ట్ చేస్తున్నాము. అదే విధంగానే మేము ఇప్పుడు చేస్తున్న the one of the biggest project వచ్చేసి మనకు Yacharam 4th city project. ఈ 4th city project అనేది మేము చేస్తున్నది ఎఫ్సిడిఏ అండర్లో అనేది మా ప్రాజెక్ట్ అనేది వస్తుంది. ప్రీవియస్ ప్రాజెక్టులు చూసుకున్నా కూడా డెవలప్మెంట్ విషయంలో కంపెనీ కూడా ఎటువంటిది కాంప్రమైజ్ కాదు. డెవలప్మెంట్ అదే విధంగానే డెవలప్మెంట్ చేస్తూ 24/7 సెక్యూరిటీతో సహా కూడా మేము కస్టమర్లకి సర్వీస్ ఇస్తున్నాము. సో ఇలాంటి మంచి గ్రోత్ ఉన్న ప్రాజెక్టులకు మీరు ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటే నన్ను కాంటాక్ట్ కావండి. Myself Veerendrachari Kamsali, 7995582852.